Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న తులారాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం మే నెలలో పరిశీలించినట్లయితే పంచమంలో శని ఉన్నాడు, షష్టమంలో రాహు, బుధుడు, కుజుడు ఉన్నారు. రాహు మీకు షష్టమంలో అనుకూలంగా ఉన్నాడు, సప్తమంలో రవిశుక్రుల సంచారం జరుగుతుంది, అష్టమలోకి గురువు వస్తున్నాడు, ఇక వ్యయంలో కేతు ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే బుధుడు 11వ తారీఖున సప్తమంలోకి వస్తాడు, రవి 15వ తారీఖున అష్టమంలోకి వెళ్తాడు, శుక్రుడు కూడా 20వ తారీఖున అష్టమంలోకి వెళ్తాడు. అయితే మొత్తం మీద ఏంటంటే మే నెలలో గురువు మార్పు అనేది మీకు ఎక్కువ శాతం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. తులారాశిలో జన్మించిన ఎవరైనా సరే కొంతవరకు ఇప్పటి వరకు కొన్ని వ్యవహారాలు, సప్తమ స్థానం అంటే మనం చెప్పుకున్నాం, మీ ప్రేమ, మీ ప్రేమకు సంబంధించిన విషయాలు, మీ సీక్రెట్ లవ్ అఫైర్స్, ఇవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా జరిగినాయి అనమాట. ఇప్పుడు ఒక్కసారిగా వాటిల్లో కొంత టర్నింగ్స్ అనేవి మీరు ఊహించడం జరగవచ్చు, లేకపోతే మీరు ఎక్స్పెక్ట్ చేయని జరగవచ్చు. వాళ్ళల్లో వచ్చే మార్పులు, ఆపోజిట్ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళల్లో వచ్చే మార్పులు అనేవి చాలా వరకు కూడా మీరు డైజెస్ట్ చేసుకునే అవకాశం కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో గురువు బలం తక్కువ ఉంటుందో, లేదంటే గురువు రాహుతోనో కేతువుతోనో శనితోనో వ్యక్తిగత జాతకంలో కలిసి ఉంటాడో, లేదంటే గురువుకు సంబంధించి దశలు అంతర్దశల్లో రాహుతో కానీ శనితో కానీ కేతుతో కానీ గురువు కలిసి ఉన్న వాళ్ళు ఈ అష్టమ గురువు వచ్చినప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. గురువుకు సంబంధించిన ఆరాధన చేసుకోవాలి. లేదంటే మాత్రం రిలేషన్స్ విషయంలో చాలా వరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇది మే నెల నుంచి స్టార్ట్ అవబోతుంది. అయితే మీరు కొంచెం అబ్జర్వ్ చేసుకుని ఒక నెల అలా అబ్జర్వ్ చేసుకుని గురువుకు సంబంధించి కొంతవరకు జపాలు కానీ, లేనివ్వండి మీరే ధ్యాన శ్లోకం కానీ రోజుకు 1000 చొప్పున 18,000 సార్లు చదువుకోవడం కానీ చేస్తే చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక గురువు గురించి ఇంకా డీటెయిల్గా మనం వేరే వీడియోలో చూద్దాం. ఇక మిగతా గ్రహాల పరిస్థితులు వచ్చేసరికి ఎక్కువ శాతం శుక్రుడు అష్టమంలో కూడా యోగిస్తాడు కాబట్టి కొంతవరకు శుక్రుడు గురువు అనుకూలంగా లేనప్పటికీ కూడా గురువు దగ్గరికి వెళ్ళి శుక్రుడు కలవడం వలన కొంతవరకు పరిస్థితులు అనేవి అనుకూలంగా ఉంటాయి. సప్తమంలో కూడా శుక్రుడు అనుకూలంగా ఉంటాడు కాబట్టి ఏది కూడా మన చేయి జారిపోయే అంత బాధ పెట్టినప్పటికీ కూడా మీలో మీరు నలిగిపోవడం, మీలో మీరు బాధపడడం అనేది జరుగుతుంది. చేయి జారిపోవడం, లేకపోతే ముక్కలైపోవడం, అసలు పూర్తిగా మన నుంచి వేరైపోవడం అలాంటివి జరగవు. కానీ బాధ మాత్రం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే కొన్ని విషయాల్లో బాగా నమ్మిన వాళ్ళు మోసం చేశారు అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇక నుంచి తులారాశి వారు ఎలా ఉండాలంటే ఏదైనా సరే స్వయంగా చేసుకోవడం, ఏ పని మీద అయినా సరే మీ దృష్టి పెట్టి ఆ వర్క్ అయ్యేదాకా ఉండి కంప్లీట్ చేసుకుని వెళ్ళాలి. ఫలితం వచ్చేదాకా మీరు వెయిట్ చేయకుండా వేరే వాళ్ళ మీద వదిలేసి వెళ్తే అవి చాలా వరకు ఇబ్బందులు తెచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కొన్ని బిజినెస్లో సీక్రెట్ పార్ట్నర్స్గా ఉండడం, వాళ్ళు చూసుకుంటారులే, వాళ్ళు మనకు డబ్బులు ఇస్తారులే, వస్తే ప్రాఫిట్ అనుకోవడం కూడా చాలా తప్పు అనమాట. ఇక నుంచి అవన్నీ మార్చేసేయాలి. ఇప్పుడు దాకా వేరు, ఇప్పుడు నుంచి వేరు. ఇక్కడ ఏంటంటే శని పంచమంలో ఉండడం, పంచమంలో ఉన్న శని లాభస్థానాన్ని చూస్తున్నాడు. లాభాలు చాలా వరకు శని చూస్తున్నప్పుడు గురుబలం కూడా, గురుబలం ఉన్నప్పుడు వేరు. ఎందుకంటే ఈ లాభస్థానం మీద గురువు దృష్టి ఉండేది వరకు, ఇప్పుడు గురువు దృష్టి అనేది లాభస్థానం మీద లేదు. కాబట్టి గత సంవత్సరంగా శని చూడట్లేదా అంటే శని చూశాడు, కానీ అదే స్థానం మీద గురువు దృష్టి కూడా ఉండడం వలన చాలా పాజిటివ్గా జరిగింది. ఇప్పుడు ఏంటంటే గురువు దృష్టి అనేది ఆ లాభస్థానం మీద లేదు, కంప్లీట్గా శని దృష్టే ఉంది. కాబట్టి మీకు వచ్చే లాభాలు అనేవి చాలా వరకు ఇరకాటంలో పడిపోవచ్చు. లేకపోతే అవి రావడం కోసం కోర్టులకు వెళ్ళాల్సి రావడం, లేకపోతే పెద్ద మనుషులు పెట్టాల్సి రావడం, లేకపోతే ఫైటింగ్లు చేసుకోవాల్సి రావడం, ఇలా కూడా జరగవచ్చు. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి, ప్రతి విషయంలో కూడా శ్రద్ధగా ఉండాలి. ఏది ఎలా జరుగుతుందనేది మీకు ఖచ్చితంగా తెలియాలన్నమాట. మీరు ఎవరి మీదో వేసేసి అది జరుగుతుందని అనుకుంటే ఆ నష్టం అనేది చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇక ఒక అదృష్టం ఏంటంటే శని మూల త్రికోణ స్థానమైన కుంభరాశిలో ఉన్నాడు. తులారాశికి ఎప్పుడు కూడా శని మేలే చేస్తాడు అంటారు. ఆ లెక్కను చూసుకున్నా సరే కొంతవరకు మీరు ఎఫర్ట్ పెడితే మిగతాది మీ అదృష్టం కూడా కలిసి వచ్చి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ ఎఫర్ట్ అనేది లేకపోతే మాత్రం మొత్తం నెగిటివ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక రాహు అనుకూలంగా ఉండడం, బుధుడితో కలిసి 11వ తారీఖు వరకు ఉండడం, తర్వాత సప్తమంలోకి రాహు వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే కొన్నాళ్ళ పాటు రవి బుధ శుక్రుల సంచారం అనేది సప్తమంలో జరుగుతుంది. ఏ పీరియడ్లో 11 నుంచి 15, 20, 20 శుక్రుడు వెళ్తాడు, 15 రవి వెళ్తాడు. అయితే రవి కూడా వెళ్ళిపోయిన తర్వాత శుక్రుడు బుధుడే మిగులుతారన్నమాట 20వ తారీఖు వరకు. అంటే 16, 17, 18, 19, 20 ఈ 5 రోజులు కూడా భార్యాభర్తల మధ్య అనవసరమైన విభేదాలు, గొడవలు తలెత్తకుండా చూసుకోవడం మంచిది. ఈ టైంలో వచ్చే కొన్ని కొన్ని సమస్యలు డైవర్స్ దాకా వెళ్ళొచ్చు, లేకపోతే ఇంట్లోంచి వెళ్ళిపోవచ్చు. కొన్ని కొన్ని రిలేషన్స్ని, భార్యాభర్తల మధ్య రిలేషన్స్, లేకపోతే బాగా ఇష్టమైన వాళ్ళ మధ్య రిలేషన్స్లో బాగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. అయితే 20వ తారీఖు దాటేస్తే శుక్రుడు కూడా అష్టమంలోకి వెళ్ళిపోతాడు. రవి గురు శుక్రుల సంచారం జరుగుతుంది. అష్టమంలో గురువు ఉన్నప్పటికీ కూడా తనకు సపోర్ట్ గ్రహాలైన రవి రావడం గురువుకు ఆనందంగా ఉంటుంది. రవి గురువులతో శుక్రుడు కలవడం అనేది కొంతవరకు మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక అష్టమ స్థానంలో గురువు ప్రభావం తగ్గి రవి శుక్రులు కూడా అక్కడ కలవడం వలన ఎప్పుడైనా సరే 3 గ్రహాలు 4 గ్రహాలు కలిసినప్పుడు పాజిటివ్ ఈవెంట్స్ అనేవి హ్యాపెన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎక్స్పెక్ట్ చేయని అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కోర్టు కేసులు కానివ్వండి, లేకపోతే మనల్ని ఇబ్బంది పెడుతున్నాయి మన కలహాలు, దుఃఖాలు, అప్పుల బాధలు, కష్టాలు, మనకి ఏదన్నా మూల వ్యాధులు, లేకపోతే లోయర్ పార్ట్స్కి సంబంధించిన మోకాళ్ళ నొప్పులు, మిగతా రకరకాల వ్యాధులు ఏమన్నా ఉంటే వాటికి సంబంధించి ట్రీట్మెంట్ తీసుకోవడం, అవి బయటపడే అవకాశం ఉంటుంది. సమ్మర్ ఎఫెక్ట్ వల్ల లేకపోతే మిగతా ఎఫెక్ట్ వల్ల బయటపడే అవకాశం ఉంటుంది. వాటికి ట్రీట్మెంట్ తీసుకోవడం కూడా చాలా మంచిది. వాటి నుంచి పూర్తిగా బయటపడడానికి కూడా ఈ అష్టమంలో ఈ 3 గ్రహాల సంచారం బాగా ఉపయోగపడుతుంది. అయితే అష్టమం నుంచి డైరెక్ట్గా ద్వితీయ స్థానాన్ని, కుటుంబ స్థానాన్ని ఈ 3 గ్రహాలు వీక్షించడం వలన కుటుంబంలో 15 వరకు పరిస్థితులు చాలా చక్కగా ఉన్నప్పటికీ కూడా 15 తర్వాత కొంత ఫ్లో ఆఫ్ ఫైనాన్స్ విషయంలో డౌన్ అవడం, అలాగే కుటుంబ సభ్యుల మెంటాలిటీలు కొంచెం డిఫరెంట్గా మారడం అనేది జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మే నెల అంత విచిత్రమైన నెల తులారాశి వారికి ఎప్పుడు జరగదు అన్నట్టుగానే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చిత్ర విచిత్రమైన పరిస్థితులు, నాకెవరు అనుకూలంగా ఉన్నారు, నేను ఎవరికి అనుకూలంగా ఉన్నానో అర్థం కాని పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మౌనం దాల్చడం మంచిది. ఏది ఎలా జరుగుతుందో అలా జరగనిచ్చి మొత్తం తెలుసుకున్న తర్వాత మాట్లాడితే ఇబ్బంది ఉండదు తప్ప మధ్యలో గనక మీరు వాటిని చిందరబందర చేయడం, ఒకరికి సపోర్ట్గా మాట్లాడితే మాత్రం ఇంకొక వర్గం అనేది దూరం అయ్యే అవకాశం ఉంటుంది. భార్య, తల్లి ఇలాంటివి, అన్నదమ్ముల్లో కూడా అక్క తమ్ముడు ఇలాంటివి వాళ్ళు ఇబ్బందుల్లో వాళ్ళకి వీళ్ళకి ఉన్న జంజాటాల్లో మీరు అస్సలు తలపెట్టకుండా ఉండడం మంచిది. అసలు మధ్యవర్తిత్వం కూడా వహించకుండా ఉండడం మంచిది. మౌనం దాల్చడం మంచిది. ఇలా ఉంటేనే చక్కగా మీకు అన్ని అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక కెరియర్ పరంగా అన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. 12లో కేతు ఉన్నాడు కాబట్టి వ్యామోహాలు తగ్గించుకోవాలి. గురుబలం తగ్గడం వలన కొంచెం సీక్రెట్ అఫైర్స్ ఈ వీటి మీద మోజు ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏది ఏమైనప్పటికీ కూడా రాహు అనుకూలంగా ఉన్నారు కాబట్టి మీరు లేకుండా, మీ ప్రత్యక్ష పాత్ర లేకుండా చేసే వ్యవహారాలు ఇంటర్నల్గా చేయండి, వెనక నుంచి నడిపించండి శ్రీకృష్ణుడిలాగా. అవన్నీ కూడా తప్పకుండా మంచి ఫలితాలు ఇస్తాయి. రాహు అనుకూలంగా ఉండడం అనేది చాలా మంచి పరిణామం.
అప్పుల బాధలు, లేకపోతే డిసప్పాయింట్మెంట్స్, లోన్స్, ఇలాంటి వాటికి రాహువు తప్పకుండా మీరు రావు అవ్వవు అనుకున్న పనులను కూడా చేసి చూపించే అవకాశం ఉంటుంది. తప్పకుండా తులారాశి వారు ఈ నెలంతా కూడా గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా 300 సార్లు నుంచి 500 సార్లు పఠించుకోవడం చాలా మంచిది. దానివల్ల ఫలితం అనేది చాలా చక్కగా కనిపించే అవకాశం ఉంటుంది. ఒకసారి నేను చదువుతాను చూడండి. గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం: దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తమ నమామి బృహస్పతిం అని ఈ ధ్యాన శ్లోకాన్ని రోజు 300 నుంచి 500 సార్లు కనుక తులారాశి వారు చదవగలిగితే చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.